నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. Shri కలెక్షన్లో అయితే ఉన్నానండి. సో ప్రీవియస్లీ మనము లాస్ట్ టైం ఒక వీడియో చేసాము ప్యూర్ కలెక్షన్స్ పైన, మంచి రెస్పాన్స్ వచ్చింది. సో దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఎక్కువ మంది అనంతపూర్లో సో ఒక హై క్వాలిటీ కోసం ప్యూర్ ఐటమ్స్ కోసం చాలా ఇంట్రెస్ట్ చూపుతున్నారు, అలాగే బాగా నచ్చుతున్నాయని కూడా నాకు అర్థమైంది. సో అదే విధంగా ఇవాళ శ్రీ కలెక్షన్లో ఈ వీక్ వచ్చిన కొత్త కలెక్షన్ అంతా కూడా చూపించడానికి నేనైతే వచ్చేసాను షాప్లోకి. అండ్ ఈ వీక్ ఏంటంటే హై ఫ్యాన్సీ అండ్ బెనారసీ, అదే విధంగా కాటన్ కోట, అలాగే మీకు అజ్రక్ ప్రింట్స్ లో డిఫరెంట్ కలెక్షన్ తీసుకురావడం జరిగింది అనమాట. వన్ బై వన్ చూపించేస్తాము. ఫస్ట్ థింగ్ ఏంటంటే అబౌట్ శ్రీ కలెక్షన్ అండి. సో వీలైతే ఏంటంటే ప్రతి కలెక్షన్ లోను ఈవెన్ దో డైలీ వేర్ తెచ్చినా కూడా అందులో కూడా ఒక ఎంతవరకు క్వాలిటీ ఇవ్వగలము అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీకి ఎఫెక్ట్ పెట్టి ఇస్తున్నారండి. రియల్లీ మీరు షాపింగ్ చేసిన వాళ్ళకైతే అర్థమైపోయింది ఇప్పటికైతే. సో ఇవాళ వచ్చిన కలెక్షన్ అన్ని కూడా చూపిస్తాను. అలాగే ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంది. అలాగే వీళ్ళు లైక్ బ్లౌజెస్ స్టిచ్చింగ్ కూడా వీళ్ళే తీసుకుంటున్నారు అనమాట. స్టిచ్చింగ్ అనేది కూడా వీళ్ళే చేయిస్తున్నారు. సో వన్ బై వన్ అంతా కూడా కలెక్షన్ చూపించేస్తాను, కాస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో that ఏంటంటే షాపింగ్ అనేది ఈజీగా ఉంటుంది. ఓకేనా అండి. సో స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేసేస్తాను. అలాగే మీకు కాల్ నచ్చిన కలెక్షన్ ఏదైనా ఉంటే కాల్ చేసి బుక్ చేసేసుకోండి. లేట్ చేయకుండా స్టార్ట్ అయిపోదాం. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కొత్త కొత్త కలెక్షన్, మనకు నచ్చిన కలెక్షన్ ఎక్కడ ఉన్నా సరే ఈ సమ్మర్లో మీరు ఇంట్లోనే కూర్చొని హ్యాపీగా మీరు షాపింగ్ అనేది మొబైల్లో చూస్ చేసుకోవచ్చు. సో that మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ కలెక్షన్స్ కి ఒకసారి ఎలా వెళ్ళాలో చూద్దామండి. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకు రఘువీర లైన్ అండి. అంటే రఘువీర కాంప్లెక్స్ ఏదైతే ఉందో దాని పక్కన బ్యాక్ సైడ్ లైన్ కమలానగర్కి వస్తుంది. ఇక్కడ మనకు దేవి ఏజెన్సీకి ఆపోజిట్ ఎప్పుడు కూడా చెరుకు రసం బండి ఇక్కడ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి వెళ్దామండి మనం. ఇలాగా ఇలా వెళ్తేనే మనకు షాప్ అయితే వస్తుంది. శ్రీ కలెక్షన్ కొత్తగా పెట్టారు వీళ్ళైతే, కనిపిస్తుంది శ్రీ కలెక్షన్ అని చెప్పేసి ఇక్కడే అనమాట శ్రీ కలెక్షన్స్ ఉండేది. శ్రీ కలెక్షన్ అని చెప్పేసి షాప్ ఇదేనండి. ఇక్కడ చూడండి ఒకసారి, ఇదే అనమాట షాప్ మనకు. సో ఈ ఎగ్జాక్ట్ గా అంటే మనకు రఘువీర టవర్స్ కి ఆపోజిట్ సందులోనే మనకు ఇలా శ్రీరామ్ స్టూడియో ఇక్కడ నియర్ బై అయితే వస్తాయి శ్రీ కలెక్షన్. ఇదేనండి అడ్రస్.
సో ఫస్ట్ కలెక్షన్ చూద్దాం రండి. సో మోడల్ సిల్క్ పైన అజ్రక్ ప్రింట్ అనేది బాగా ట్రెండింగ్ లో ఉంది. అయితే ఈసారి కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ తీసుకొచ్చేసారండి శ్రీ కలెక్షన్ వాళ్ళు. ఒక్కసారి చూడండి, సారీ ఆల్ ఓవర్ బాడీ అంతా కూడా ఇట్లా లైన్స్ తో మనకి వర్టికల్ లైన్స్ తో వచ్చేస్తుంది. ఈ వర్టికల్ లైన్ రావడం వల్ల సో మనం అయితే చాలా కొంచెం హైట్ అయితే కనిపిస్తామండి. సో కొంచెం సో ఇన్సెక్యూర్ ఫీల్ అయ్యే వాళ్ళు కూడా మంచిగా శారీ అనేది వేర్ చేయవచ్చు అనమాట. సో పళ్ళు వచ్చేటప్పటికి కంప్లీట్ అజ్రక్ తో హైలైట్ చేశారు ఈ విధంగా. అండ్ బ్లౌజ్ చూద్దాం ఒక్కసారి అయితే. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంది. ఇది అప్రాక్సిమేట్లీ మనకు త్రీ థౌసండ్ రూపీస్ అలా వస్తుంది. ఇందులోనే ఇంకా కొంచెం హెవీ క్వాలిటీ ఉంది. అంటే అజ్రక్ లోనే మోడల్ సిల్క్ విత్ మనకు పట్టు ఎలా స్టైల్ అయితే వస్తుందో సిల్కీ ఫ్యాబ్రిక్ అలా వచ్చింది అనమాట. ఇది కొంచెం రేట్ అనేది కొంచెం ప్రీమియం వస్తుందండి, కాస్ట్ వేరే ఉంటుంది. ఒక్కసారి చూడండి ఒకసారి డిజైన్ అంతా కూడా. సో ఇది టూ స్టైల్స్ వచ్చేస్తుంది. బాడీ పార్ట్ అంతా కూడా మనకు సో ఫస్ట్ సగం అంతా కూడా మనకు లైన్స్ ఇచ్చారు. సో ఈ డౌన్ పార్ట్ ఇక్కడ నుంచి ఏంటంటే మనకు అజ్రక్ తో హైలైట్ చేశారనమాట. కొంచెం డిఫరెంట్ గా ఉంది, ఫ్యాబ్రిక్ ఆల్సో డిఫరెంట్. బార్డర్ అంతా కూడా మనకు పట్టు సారీస్ వీవింగ్ ఏ విధంగా వస్తుందో అలా అంతా వీవింగ్ వచ్చేసింది శారీలో. వావ్, సూపర్ ఉందండి శారీ ఇది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఉంది. బ్లౌజ్ అంతా కూడా మనకు బాగుందని అలాగే మీకు మొత్తం వీవింగ్ ఇచ్చారనమాట. అండ్ పళ్ళు చూడండి ఎంత హెవీగా ఉందో, పట్టు పట్టుకు వస్తుంది కదా అలా ఇచ్చారనమాట. అజ్రక్ విత్ పట్టు అని చెప్పొచ్చు కాంబినేషన్ ఇది ఇలా ఉంటుంది. ఇది కొంచెం హై క్వాలిటీనే వస్తుంది. I mean cost కూడా అట్లానే ఉంటుంది. త్రీ థౌసండ్ రూపీస్ నుంచి కూడా మనము అజ్రక్ ప్రింట్స్లో శారీస్ అయితే వీళ్ళ దగ్గర చూడొచ్చండి. సో ఒక్కసారి చూస్తే ఇందులో డిజైన్స్ ఇందాక నేను లైన్స్లో చూపించాను కదా, అందులో కలర్ అండి. సో మెరూన్ ఉంది, బ్లూ ఉంది, ఇందాక నేను మొదట్లో నావీ బ్లూ చూపించాను. అలాగే ఇంకొక కలర్ కూడా ఉంది చూడండి ఒకసారి. ఇవి కలర్స్ అండి. సో ఇందులోనే లైన్స్ వచ్చాయన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. సో ఒక్కసారి చూడొచ్చు. ఇవన్నీ కూడా ఇవన్నీ మోడల్ సిల్క్ పైన వస్తాయి, బట్ పట్టు స్టైల్ వచ్చినవి మాత్రం డిఫరెంట్గా ఉన్నాయండి. అండ్ ఇవన్నీ కూడా ఇన్స్టాగ్రామ్స్లో కానీ ఎక్కడ చూసినా బాగా ట్రెండ్ అవుతున్నాయి. సో ఈ శారీకి కొంచెం పళ్ళు డిఫరెంట్ ఉంది, చూద్దాం. చూడండి ఇలా ఉంటుంది అనమాట పళ్ళు వచ్చేటప్పటికి. సో వీవింగ్ వచ్చేస్తుంది అంతా కూడా. సో ఇన్స్టాగ్రామ్స్లో ఎక్కడ చూసినా కూడా ఈవెన్ సెలబ్రిటీస్ దగ్గర నుంచి రెగ్యులర్ మన రీల్స్ చేసే వాళ్ళ దగ్గర నుంచి ఎవ్రీ అందరూ కూడా ఎక్కువ అజ్రక్ ప్రింట్ అంటే, ఎందుకంటే ఏ అకేషన్ అయినా కూడా ఈ క్లాత్ అనేది మనకు మోడల్ సిల్క్ అనేది కంఫర్ట్ ఉంటుంది కాబట్టి హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. అండ్ ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఒక్కసారి చూడొచ్చు మీరందరూ కూడా. ఒక్కసారి చూడండి. Starting from three thousand rupees అండి, up to six thousand five hundred rupees వరకు కూడా మోడల్ సిల్క్ అజ్రక్ ప్రింట్స్ పైన నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. నెక్స్ట్ శారీ అండి, అండ్ ట్రెడిషనల్ వేర్ కి చాలా యూజ్ అవుతుంది ఈ శారీ అనేది, చాలా చాలా ఎథనిక్ గా ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకు మోనా సిల్క్ తో వస్తుంది, ఫ్యాబ్రిక్ అంతా విత్ వీవింగ్ తో వస్తుంది. అండ్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి చిన్న చిన్న కాయిన్ బూట ఏ విధంగా ఉందో ఆ కాన్సెప్ట్ తీసుకున్నారు. అండ్ కాంబినేషన్ అయితే వావ్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అంటే డెడ్లీ కాంబినేషన్, అందరికీ కూడా నచ్చే కాంబినేషన్. పైన వచ్చేటప్పటికి మనకు బోర్డర్ లో కూడా చిన్న జరీ లైన్స్ హైలైట్ చేశారు, జస్ట్ ఒక three to four inches small border. And కింద వచ్చేటప్పటికి seven to eight inches border అయితే హైలైట్ చేశారండి. అండ్ మీకు బ్లౌజ్ కూడా రిచ్ గా మొత్తం వీవింగ్ వచ్చేస్తుందండి. చూడండి వన్ మీటర్ బ్లౌజ్, ఆ బ్లౌజ్ కూడా చిన్న చిన్న బుటాస్ తో వీవింగ్ ఇచ్చాడండి. అండ్ దీని పళ్ళు అయితే వేరే లెవెల్లో అయితే ఉంది, షార్ట్ పళ్ళు బట్ అయినా కూడా చాలా గ్రాండ్ గా ఇచ్చారండి. సో ఇందులో కలర్స్ చూద్దాం, తర్వాత నేను లాస్ట్ ప్రైజెస్ కూడా నేను అప్రాక్సిమేట్ ప్రైజెస్ చెప్తానండి ఇది. సో చూడండి pink and pista green light green combination, lavender and purple combination, and green Anand colour combination వచ్చింది. ఇది చూడండి క్రీమ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ వచ్చేసింది. సో నెక్స్ట్ చూసుకుంటే ఇంకా చాక్లెట్ కలర్ కాంబినేషన్ గ్రీన్ తో హైలైట్ చేశారు బార్డర్ వచ్చేటప్పటికి. బ్లూ అండ్ బ్లాక్ కాంబినేషన్ అండి. Maroon red and purple combination లో కూడా ఒకటి ఉంది. ఇది చూడండి మొత్తం ఎయిట్ కలర్స్ ఏమో ఉన్నాయి, అన్ని కూడా ఆపోజిట్ కాన్సెప్ట్ తో వచ్చేసిందండి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి నేను చెప్తున్నాను, ఇది వచ్చేటప్పటికి బిలో ఫైవ్ వస్తుందండి మనకు, బిలో ఫైవ్ థౌసండ్ రూపీస్ వస్తుంది. జస్ట్ మన ఛానల్ పేరు చెప్పండి, డిస్కౌంట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ శారీ అండి బటర్ సిల్క్ అండి ఇది. సో బటర్ సిల్క్ పైన అగైన్ అన్ని దానిపైన ఏంటంటే మనం మీనాకారి బనారసి బుటాస్ తోనే హైలైట్ చేస్తాం అనమాట. ఎందుకంటే ట్రెడిషనల్ వేర్ కాబట్టి ఖచ్చితంగా ఈ వీవింగ్ అయితే డెఫినెట్లీ ఉండాలి. అండ్ ఇందులో చిన్న చిన్న మార్పులు ఏంటంటే ఒక్కసారి బార్డర్ ప్లేస్ లో చూడండి, ఒక్కసారి సో రెగ్యులర్గా బార్డర్ ప్లేస్లో ఇమేజెస్ అవి ఇవి డిజైన్స్ వచ్చాయి కదా, ఈసారి జెరీ లైన్స్తో చిన్నగా హైలైట్ చేసామండి. సో మొత్తం శారీ అంతా కూడా ఇట్లా ఫ్లవర్ డిజైన్తో హైలైట్ చేశారు. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. బటర్ సిల్క్ అనగానే కొంచెం గ్లాస్ ఫినిష్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది క్లాత్ వచ్చేటప్పటికి ఇది. అండ్ ఆపోజిట్ కాన్సెప్ట్తో మనకు బ్లౌజ్ ఇచ్చారండి. ఒక్కసారి చూడండి, చిన్న కాయిన్ బుట్టతో హైలైట్ చేశారు ఆపోజిట్ కాన్సెప్ట్తో. పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళు విత్ చిన్న టజిల్స్ అనేది సింపుల్గా ఇచ్చాడు టజిల్స్ కూడా ఇక్కడ. సో షార్ట్ పళ్ళు ఇలా ఇచ్చాడు అనమాట. ఇది కూడా మనకు ఫోర్ థౌసండ్ చేంజ్ అలా వస్తుంది. సో దీంట్లో కలర్స్ ఒక్కసారి చూద్దాము. ఒక్కసారి చూడండి, ఇది కలర్ కాంబినేషన్స్ చాలా డిఫరెంట్ అయిపోతాయండి. ఈ ఫ్యాబ్రిక్ పైన కలర్ వచ్చేటప్పటికి ఏంటంటే డిఫరెంట్గా వస్తుంది అనమాట. ఒక్కసారి చూడండి, కలర్స్ అన్నీ కూడా డిస్ప్లే చేస్తున్నాము. సో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా మీరు ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు అండి. బట్ సీరియస్లీ కావాలనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. ఓకే, ఫోర్ థౌసండ్ చేంజ్ ఉంటుంది, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ మన ఛానల్ వాళ్ళకి. అండ్ ఈ శారీ అండి ఎలిఫెంట్ శారీ అండి. ఎందుకు ఈ పేరు పెట్టారంటే మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఎలిఫెంట్స్ తో హైలైట్ చేశారు. క్లాత్ వచ్చేటప్పటికి మనకు సాఫ్ట్ గా మష్రూ క్రేప్ ఎలా ఉంటుందో అలా చాలా సాఫ్ట్ గా ఉంది శారీ అంతా. ఆల్ ఓవర్ వీవింగ్ అంతా కూడా చిన్న చిన్న ఎలిఫెంట్స్ అంతా ఆల్ ఓవర్ శారీ. బార్డర్ ప్లేస్ లో కూడా మీకు పెద్ద ఎలిఫెంట్, ఎలిఫెంట్ పైన ఏదో ఒక పల్లకి మోస్తున్నట్లుగా విజువల్ ఇచ్చారనమాట. అండ్ పళ్ళు కూడా మనకు చూస్తే ఇలా అయితే ఉంది. దీంతో కలర్ కాంబినేషన్స్ చాలా ట్రెడిషనల్ గా ఉంటాయండి. సో ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్లీ మేలో మనకు పెళ్ళిళ్ళ ఫంక్షన్స్కి చాలా ఫంక్షన్స్కి అటెండ్ కావాల్సి వస్తుంది. అంటే ప్రతిసారి కూడా పెద్ద పెద్ద శారీస్తో మనం ఎక్కువ మనం క్యారీ చేయలేమండి. బట్ ఇలాంటివి సాఫ్ట్గా ఉంటాయి స్కిన్కి. అట్ the same time మనకి వీవింగ్ రావడం వల్ల సో రిచ్గా కూడా ఉంటాయి అన్నమాట. అలాగే ఇది చూస్తే దీనికి బ్లౌజ్ ఆపోజిట్లో వచ్చేసింది. సో ఆపోజిట్ వచ్చేసి మంచిగా ఇట్లా వీవింగ్ ఇచ్చారు, ఇలాగా సాఫ్ట్గా ఉందండి ఇది కూడా blouse. So all over sari అంతా ఇలానే వస్తుంది. సో దీంట్లో కలర్స్ అయితే మీకు ఒక త్రీ ఫోర్ ఉన్నాయి ప్రజెంట్. అండ్ ఇందులో కూడా మనకు సో ఏనుగులు వద్దు, మన దగ్గర చాలా ఏనుగు డిజైన్ శారీస్ ఉన్నాయి అనుకుంటే సేమ్ ఫ్యాబ్రిక్ మాకు నచ్చింది అనుకున్న వాళ్ళకి గ్యాప్ బార్డర్లో మేము ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాము. అది కూడా ఒకసారి చూపిస్తాను నేను. ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. దీంట్లో కలర్ కాంబినేషన్ చూద్దాము. సో ఏనుగుల దాంట్లో ఫస్ట్ కలర్ కాంబినేషన్ చూద్దాము. సో పర్పుల్ అండి ఇది first colour, purple colour, pink colour. So అలాగే కొంచెం పర్పుల్, బ్లూ కలర్, పర్పుల్ ఇట్లా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి ఒక్కసారి. అండ్ ఇందులోనే గ్యాప్ బార్డర్ అండి, సేమ్ ఫ్యాబ్రికే బట్ వీవింగ్ అంతా చిన్న చిన్న ఇట్లా వీవింగ్ వచ్చి ఉంటుంది అనమాట. ప్లస్ సింబల్ వీవింగ్తో హైలైట్ చేశారు. సో ఇదంతా కూడా ఇది కూడా ఒక్కసారి చూపిస్తాను ఇలాగా ఇలా. సో ఏనుగులు వీవింగ్ ప్లేస్లో ఇట్లా ఈ చిన్న చిన్న వీవింగ్ అయితే వచ్చేసి ఉంటుంది. సో సేమ్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. సేమ్ దాంట్లో ఇంకొక మోడల్ ఇది. ఓకే చూడండి, ఆపోజిట్ కాన్సెప్ట్ వచ్చేస్తుంది. ఓకే చూడండి, సో బార్డర్ ఆపోజిట్ వచ్చేసింది. బార్డర్ అంతా కూడా మనకు ఎలిఫెంట్స్ హైలైట్ చేశారు. ఇంకా ఆల్ ఓవర్ సారీ కూడా మనకు ఎలిఫెంట్తోనే ఉంటుంది ఇది కూడా. సో చూడండి ఇలా ఉంటుంది. సో మూడు వెరైటీస్ ఉన్నాయండి ఒక టైప్ ఆఫ్ క్లాత్లోనే మనకి ఇక్కడ. ఒకసారి మీరు చూడొచ్చు అనమాట. దీనికి సంబంధించిన కలర్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. వీడియో కాల్ చేయండి, చూపించేస్తాను ఇంకా. అండ్ కలర్స్ కూడా చూసేసండి. గ్యాప్ బార్డర్లో కలర్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ కూడా చూడండి. గ్యాప్ బార్డర్ కలర్ కాంబినేషన్స్ ఈ ఆపోజిట్ కాన్సెప్ట్లో ఉన్న కూడా చూపిస్తాను కలర్ కాంబినేషన్స్ నేను ఇవన్నమాట.
సో మంచి రెడ్ ఉందండి, మంచి రెడ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఎక్కువ ఈ మధ్య చాలా మంది రెడ్ ఇష్టపడుతున్నారు. అన్ని కలర్స్ అయిపోయాయి వాళ్ళ వార్డ్రాప్ లో, ఇంకా రెడ్ చాలా తక్కువగా ఉంటాం అనమాట మనం బేసిక్ గా. కానీ ఇప్పుడు మళ్ళీ అగైన్ రెడ్ ఆరెంజ్ పైన ఇంట్రెస్ట్ ఉంది అందరికీ కూడా. ఈవెన్ దో మ్యానుఫ్యాక్చర్స్ కూడా మంచి మంచిగా సెలెక్ట్ చేసి కలర్స్ అయితే ఇస్తున్నారు మనకైతే. అండ్ ఈ డిజైన్ లో కలర్స్ అన్నమాట, ఆపోజిట్ బార్డర్ తో ఉన్న దానిపైన కలర్స్ అండి ఇవన్నీ కూడా. సో చాలా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా. స్టాక్ వచ్చిన వెంటనే ఏమవుతుందంటే కాంబినేషన్స్ అన్ని కూడా అలానే ఉంటాయి అనమాట. వన్ టూ డేస్ అయిందన్నా కూడా అన్ని కలర్స్ కూడా ఫిల్టర్ అయిపోతూ ఉంటాయండి. ఈవెన్ నేను ఒక్కరోజు లేట్ చేసిన వీడియో తీయడం చాలా వాళ్ళకి ఫిల్టర్ అయిపోతాయి వేద గారు చెప్తున్నారు శ్రీ కలెక్షన్ వాళ్ళు. సో ఒక్కసారి చూడొచ్చు. అండ్ ఈ సారీ చూడండి, మష్రూ క్రేప్ లోనే ఒక డిజైన్ అంతా డిఫరెంట్ గా లైన్స్ వచ్చేసింది అంతా కూడా. అండ్ ఆవులతో హైలైట్ చేశారండి. సో బార్డర్ ప్లేస్ అంతా కూడా ఆవుల డిజైన్ వచ్చి ఉంటుంది మనకు. ఒక్కసారి చూడొచ్చు. దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ ఒక్కసారి చూడండి. ఇవంతా అప్రాక్సిమేట్ రేట్ కూడా నేను చెప్తాను, ఒక్కొక్కటి ఎట్లా వస్తాయి. So three thousand three thousand five hundred rupees between రేంజ్లో అయితే వస్తాయండి ఇవన్నీ కూడా. సో నెక్స్ట్ శారీ అండి. ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్ని కూడా పేస్టల్ కలర్స్ అండి. సో హై ఫ్యాన్సీ శారీ ఇది, క్రష్డ్ ఆర్గాంజా టిష్యూ శారీ అండి ఇది. సో బేసిక్ గా ఇలాంటి పిచ్వై డిజైన్ స్టైల్ ఎక్కడ చూసుంటామంటే మనం విచిత్ర సిల్క్ పైన, సో ఇలా స్పేస్ సిల్క్ పైన చూసాం అనమాట. బట్ ఒక డిఫరెంట్ ఫ్యాబ్రిక్ పైన తీసుకొచ్చేసారండి. ఫస్ట్ పార్ట్ ఏంటంటే ఇందులో హైలైట్ మనకు బ్లౌజ్ అండి, ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. అందుకే ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తున్నా. కంప్లీట్ గా సెల్ఫ్ వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ అంతా వర్క్ వచ్చేస్తుంది. శారీ వచ్చేటప్పటికి ఇలా ప్లెయిన్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ కట్ బార్డర్ తో హైలైట్ చేశారు. ఒక్కసారి మీరు చూస్తే శారీ ఒక్కసారి చూడండి, మొత్తం ఇలాగా కట్ బార్డర్ తో అండి, మొత్తం బిచ్వై డిజైన్ స్టైల్ వచ్చేసి చాలా బాగుంది అసలు. వీవింగ్ అంతా కూడా థ్రెడ్ తో వచ్చేస్తుంది అంతా కూడా చాలా బాగుంది, సింపుల్ గా ఉంటుంది. సో మనకు ఈవినింగ్ రిసెప్షన్ పార్టీస్ కి అలా యంగ్స్టర్స్ అలా ప్లాన్ చేసినట్లయితే మీకు ఇలాంటి శారీస్ అయితే బాగా మ్యాచ్ అవుతాయి. At the same time weightless కూడా ఉంటుంది, చాలా వెయిట్ లెస్ ఇది. అండ్ పళ్ళు ఆల్సో రన్నింగ్ వచ్చేసి ఆల్ ఓవర్ అంతా కట్ వర్క్ తో మనకి ఈ విధంగా పిచ్వై డిజైన్ వచ్చేసింది. అండ్ దీంట్లో వచ్చేటప్పటికి సో మెనీ కలర్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే వన్ బై వన్ చూపించేస్తాను. సో ఒక దాంట్లో ఏంటంటే ఇట్లా ఈ డిజైన్ కూడా మారుతూ ఉంటుంది అనమాట. ఒక దాంట్లో ఇది చూస్తే కొంగలతో హైలైట్ చేశారు కదా, సో ఇది ఫ్లోరల్ అనమాట. ఈ ఫ్లోరల్ అనేది థ్రెడ్ అనేది మారుతూ ఉంటది. బట్ కాకపోతే అన్ని కూడా మనకు పేస్టల్స్ లో ఉన్నాయండి. ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ అన్ని కూడా మనం పేస్టల్స్ లో చూస్తుంటాం ఎక్కువ. సో ఒక్కసారి చూడండి, ఇది చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో, సూపర్ గా ఉంది అసలు. క్లాత్ కూడా చాలా బాగుందండి ఇది. So super number of designs అయితే ఉన్నాయి, ఒక్కొక్కటి చూపించేస్తున్నాను చూడండి ఒకసారి అయితే చూడండి. ఇవన్నీ కూడా వెరైటీస్ అన్ని కూడా సో క్రష్డ్ ఐటమ్ అనమాట అన్నీ కూడా. సో ఇది ఫస్ట్ చూపించిన దాంట్లో ఆర్గంజా టిష్యూ మిక్స్ అయింది. ఇందులో వచ్చేటప్పటికి కంప్లీట్ గా మనకు ఫ్యాన్సీ విత్ క్రష్ వచ్చింది అనమాట. ఇట్లా డిఫరెంట్ అయితే ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ లో. అలా అట్ the same time ఈ డిజైన్ కూడా ఎవ్రీ సారీలో చేంజ్ అవుతుంది. సో గైస్ నెక్స్ట్ వెరైటీ అండి. సో ఈ శారీ చూసిన వెంటనే చాలా మంది కాల్స్ చేస్తారు, కొంటారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. ఇప్పటి వరకు మార్కెట్లో చూస్తున్న వెరైటీస్ కంటే కూడా ఇది కొంచెం న్యూ ఎడిషన్ లాగా ఉందని చెప్పొచ్చు. సో గజ్జి సాటిన్ ఫ్యాబ్రిక్ వైజ్ వచ్చేటప్పటికి డిజైన్ చూస్తే ఆల్ ఓవర్ అంతా కూడా మనకు ఫ్లోరల్ తో వీవింగ్ వచ్చేస్తుందండి. ఇందులో స్పెషల్ పార్ట్ చూసారా? సో పైన పార్ట్ శారీలో హాఫ్ పార్ట్ వచ్చేటప్పటికి ఈ విధంగా మనకు ఇట్లా బుటాతో హైలైట్ చేశాడు అనమాట. సో రిమైనింగ్ అంతా కూడా మనకి ఏంటంటే ఇట్లా టిష్యూ లాగా వచ్చేస్తుందండి. ఇది టిష్యూ లాగా వచ్చేసింది. మిడిల్ లో ఇట్లా ఫ్లోరల్ తో ఒక లైన్ ఇచ్చాడు అనమాట. కొంచెం డిఫరెంట్ గా ఉంది. సో అపియరెన్స్ చూస్తుంటే అండ్ కట్టినా కూడా కొంచెం కొత్తగా అనిపించింది ఈ శారీ వచ్చేటప్పటికి. అండ్ ఈ శారీ వచ్చేటప్పటికి ఆల్ ఓవర్ ఇంత ఇట్లానే వస్తుంది. ఆపోజిట్ కాన్సెప్ట్ తో మనకు బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా నేను ఓపెన్ చేస్తాను. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇంత ఘనంగా మనకు శారీ ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్లెయినే ఉంటుంది బ్లౌజ్. సో దీనికి గాన మనం ఏదైనా ఒక మన దగ్గర పింక్ బ్లౌజెస్ ఆల్రెడీ చాలా పట్టు శారీస్ ఉంటాయి కదా, కొంచెం మగ్గం వర్క్ తో కనుక ప్లాన్ చేసామంటే మాత్రం చాలా రిచ్గా ఉంటుంది శారీ ఇది. ఇందులో కలర్స్ చూద్దాం ఒకసారి. పర్పుల్ అండ్ పింక్ చూసారు కదా, and red and green combination అండి ఇది. So red and green combination చాలా బాగుంది. క్లాత్ అయితే సూపర్గా ఉందండి. గజ్జి సాటన్ లో ప్రీమియం ఐటమ్ అయితే వచ్చేటప్పటికి గ్రీన్ తో ఇలాంటి గ్రీన్ తో బార్డర్ గ్రీన్ తో బ్లౌజ్ హైలైట్ చేశారు. సో ఇందాక చూపించిన కాంబినేషన్ రెండు కలర్లు ఉన్నాయి. అదే కాస్ట్ లోనే ఈ వెరైటీ అనమాట. టిష్యూ పట్టు సారీ అయితే వస్తుంది ఇది. సో సాఫ్ట్ గా ఉంది క్లాత్ వచ్చేటప్పటికి. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే శారీ అంతా ప్లెయిన్ వస్తది. సో పళ్ళు పాటు వచ్చేటప్పటికి చూసారా ఎంత డిఫరెంట్ ఇచ్చాడు అసలు, సూపర్ గా ఇచ్చారు అసలు. వర్లీ వర్లీ కూడా సంథింగ్ ఏదో డిజైన్ ఇది మొత్తం అంతా కూడా థ్రెడ్ తో హైలైట్ చేశారు అంతా, చాలా బాగుంది ఇది. పళ్ళులో ఇలా వస్తది. సో మనకు బ్లౌజ్ చూద్దాం ఒకసారి. సో ఇందులో ఏంటంటే సారీ ఆల్ ఓవర్ అంతా ప్లెయినే ఉంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ మాత్రం పిచ్చ హైలైట్ చేశారు. ఒక్కసారి చూడండి ఒకసారి. స్లీవ్స్ కి అయితే ఫుల్ స్లీవ్స్ కి ఇలా ఉన్నాయి. And back and front neck కూడా కంప్లీట్ గా వర్క్ అయితే ఉంటుంది. ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. సో కొంచెం డిఫరెంట్ అండి, అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. ఇందులో చూడండి కలర్ కాంబినేషన్. సో ఫస్ట్ అయితే peach colour combination, purple colour, అలాగే లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. ఇవన్నీ అప్రాక్సిమేట్లీ మనకు ఫైవ్ థౌసండ్ అబోనే వస్తాయండి అన్ని కూడా. సో అన్ని డిజైనర్ శారీస్ అండి. ఈ వర్క్ కే చేయాలి మనం అయితే మార్కెట్ లో. సో అందుకోసం మనం ఈ ప్రైస్ లో తీసుకోవడం జరిగింది. At the same time cloth కూడా అలానే ఉంటుందండి. సో నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. గైస్ నెక్స్ట్ శారీ అండి. సో షార్ట్ పళ్ళు, పళ్ళులో వచ్చేసి కలంకారీతో హైలైట్ చేస్తారు. సేమ్ ఇదే రేంజ్ లోనే వస్తుంది. క్లాత్ కూడా మనకు గజ్జి సాటిన్ పైన వస్తుంది. కాకపోతే ఏంటంటే ఇది కొంచెం సెల్ఫ్ డిజైన్ అండి. శారీ అంతా కూడా కలంకారీ సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది. కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది అనమాట. వితౌట్ బార్డర్, బార్డర్లెస్ వస్తుంది. బార్డర్ ప్లేస్ చిన్న ఇట్లా పైపింగ్ ఇచ్చాడు అనమాట. ఇలా అయితే మనం క్లోజ్ చేసాడు అనమాట ఫినిషింగ్ అనేది. సో ఒక్కసారి చూస్తే శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఒక డిఫరెంట్ డిజైన్ అనమాట. ఇవన్నీ కడితేనే అండి ఆ రిచ్ లుక్ అనేది, ఈ శారీ వాల్యూ అనేది కడితేనే కనిపిస్తుంది. బట్ ఈ శారీస్ అయితే మాత్రం బాగా అందరికీ నచ్చుతున్నాయి. అండ్ క్లాత్ అదే రేంజ్ లో ఉంది కాబట్టి నచ్చుతున్నాయండి. అండ్ ఇది వచ్చేసి కట్ చెరుకు వస్తుంది చూడండి. సెల్ఫ్ డిజైన్ ఇలాగా కలంకారీ సిల్క్, కలంకారీ సిల్క్ ఏ విధంగా వస్తుందో సో అలా వచ్చేసింది. సో ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి చూసారా వన్ మీటర్ పైననే ఉంది. ఇక్కడ నుంచి కట్ చేసినా మా మీటర్ పైన వస్తుంది ఈజీగా. అండ్ ఒక్కసారి చూడండి ఆల్ ఓవర్ అంతా కలంకారీతో హైలైట్ చేశారండి. ఇందులో కలర్స్ కూడా మన దగ్గర ఏమేమి ఉన్నాయో చూద్దాం ఒక్కొక్కసారి అయితే. అండ్ డిజైన్ మారుతుంది, at the same time colours కూడా చూడండి ఒక్కసారి. ఒక మంచి బేబీ పింక్ అండ్ ఒక్కసారి చూడండి పళ్ళు అయితే చాలా బాగుందండి ఇది.
సో ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోండి, స్క్రీన్ పైన నేను కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. ఇవన్నీ కూడా నేను చెప్పినవన్నీ కూడా సో ఫైవ్ థౌసండ్ చేంజ్లో వచ్చేటివి అనమాట. సో అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్లో అయితే ఉన్నాయి. సో అన్ని కలిపి నేను ఫైవ్ థౌసండ్ రూపీస్లో చూపించేస్తాను. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. సో గైస్ నెక్స్ట్ సారీ అండి, గజ్జి శాటిల్లోనే ఆల్ ఓవర్ అంటే మొత్తం అంతా కూడా బెనారసి వీవింగ్ అయితే ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ మాత్రం ఈ ఎల్లో అనేది ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తున్నారు, ఎందుకంటే పెళ్లి సీజన్లో మనకి హెల్దీ ఫంక్షన్స్కి కావాలి కాబట్టి. దట్టు కూడా దీనికి ఆపోజిట్ ఒక్కసారి బ్లౌజ్ చూస్తే ఇది ఒక బాటిల్ గ్రీన్ కూడా కాదు, సంథింగ్ ఏదో స్నఫ్ కలర్ టైప్లో వచ్చేసింది. చాలా బాగుంది అసలు బ్లౌజ్. సో కాంబినేషన్ చాలా బాగుందండి, రెగ్యులర్ కాకుండా కొంచెం కొత్తగా అనిపించింది నాకు. సో ఇది వచ్చేటప్పటికి ఇందులో కలర్ కూడా ఇంకొకటి అవైలబిలిటీలో ఉంది మన దగ్గర. So yellow and pink, dark pink colour combination అండి. ఇందులోనే కొంచెం మనకు క్లాత్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది అనమాట, కొంచెం లైట్ క్రష్లో వచ్చేస్తుంది ఇది. సో ఇలాంటి ఎల్లో కూడా వాళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉంది. దీంట్లో కూడా మంచి రెడ్ కలర్ అవైలబిలిటీలో ఉందండి. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఈ డిజైన్స్ కానీ ఇవన్నీ కూడా చూస్తే సో మనకు చూసినట్లే అనిపిస్తాయి, బట్ కాకపోతే ఏంటంటే ఫ్యాబ్రిక్ అనేది ప్రతి దాంట్లోనూ చేంజ్ అనేది ఉంటుందండి. ఒక్కసారి మనము సో ఒక్కసారి క్లాత్ చూస్తే చాలా ప్రీమియం క్లారిటీ అయితే వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. సో సేమ్ క్లాత్లోనే నెక్స్ట్ వెరైటీ అండి. సో ఇట్లా ప్లెయిన్ ఆల్ ఓవర్ వచ్చేసింది కదా కింద శారీ వచ్చేటప్పటికి, ఇలా కాకుండా మన అక్కడక్కడ ఇట్లా మనకు డిజైన్ ఇచ్చాడు అనమాట. సో క్లాత్ అయితే సేమే ఉంటుంది ఇవన్నీ కూడా. సో వెయిట్ కూడా చాలా అసలు ప్యూర్ క్వాలిటీ కదా, కొంచెం అట్లా ఉన్నాయి. సో ఒక్కసారి చూడండి, పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది, మొత్తం అంతా లీవ్స్తో హైలైట్ చేశారండి ఇవన్నీ కూడా. సో షార్ట్ పళ్ళు, సో ప్లెయిన్ వచ్చేసి ఇట్లా బార్డర్ అండి. సో ఇందులో కలర్ కాంబినేషన్ చూద్దాం ఒకసారి. సో ఒక్కొక్క క్లాత్లో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో that ఏంటంటే సెలెక్షన్ అనేది కొంచెం మంచిగా ఉంటుంది, ఒక డిఫరెంట్గా తీసుకోవాలనుకున్న వాళ్ళకి బాగా నచ్చుతాయి అన్నమాట. సో ఇందులోనే మొత్తం వెరైటీస్ చూపించేస్తాం కదా, నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. సో గైస్ నెక్స్ట్ శారీ అండి. సో ప్రీమియం క్వాలిటీ చందేరి అండి. సో ఫస్ట్ క్వాలిటీ అన్నమాట ఇది. సో చూసా చూడడానికి వచ్చేటప్పటికి మనకు చెక్స్ వచ్చి మంగళగిరి చెక్స్ లాగా, సో బార్డర్ వచ్చేటప్పటికి మనకు మైసూర్ సిల్క్ లాగా ఇట్లా డిఫరెంట్ గా అయితే ఉంది. సో క్లాత్ వచ్చేటప్పటికి ఫస్ట్ క్వాలిటీ చాలా సాఫ్ట్ గా ఉంటుంది. సో రిచ్ గా ఉంది శారీ అంతా కూడా. So orange and pink combination, border లో కూడా మనకి ఏంటంటే ఇట్లా వీవింగ్ తో హైలైట్ చేస్తారు, పికాక్ వీవింగ్ వచ్చేసింది అంతా కూడా. అండ్ మనకి పింక్ తోనే బ్లౌజ్ కూడా వచ్చేసింది. ఇది ఫస్ట్ క్వాలిటీ అండి ఇది. సో అండ్ ఇది పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లా షార్ట్ పళ్ళు వచ్చేసింది. దీనిలో కలర్ కాంబినేషన్ చూద్దాము. So pink and blue combination లో అయితే వస్తుంది ఇది. సో ఇది ఫస్ట్ క్వాలిటీ టూ థౌసండ్ పైన వస్తుంది ఇది, two thousand five hundred rupees పైన. ఇందులో కూడా రెగ్యులర్ గా మనం యూజ్ చేయడానికి ఇంకా తక్కువ బడ్జెట్ లో కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర ఉందండి. సో ఇది కూడా మనకు చందేరినే వస్తుంది, సెకండ్ క్వాలిటీ అన్నమాట. సో ఒక్కసారి చూస్తే క్లాత్ అంతా కూడా మనకు మేనేజబుల్ ఉంటుంది అనమాట. ఎక్కువ ప్రీమియం రాదు కానీ బట్ ఓకే, మొత్తం అంతా డిజైన్స్ ఇలా వస్తాయి. సో బార్డర్ వచ్చి చిన్నగా వచ్చి హైలైట్ చేశారు. అండ్ పళ్ళు పాటు వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. దీంట్లో నెంబర్ ఆఫ్ ప్రింట్స్ అయితే ఉన్నాయండి. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. నెంబర్ ఆఫ్ ప్రింట్స్ ఉన్నాయి. ఇవి ఎంత వస్తుందండి ఇది?
సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ వస్తుందండి ఈ శారీ వచ్చేటప్పటికి. సో దీంట్లో నెంబర్ ఆఫ్ ప్రింట్స్ అయితే ఉన్నాయి, ఒక్కసారి మీరు చూడొచ్చు అనమాట. ఇవన్నీ కూడా చూడండి. సో చందేరిలో టూ క్వాలిటీస్ ఉన్నాయి. సో మీరు ఒకవేళ ఈ క్వాలిటీ నచ్చితే ఈ క్వాలిటీ ఆర్ఎల్స్ మనం ఇంకా ప్రీమియంకి వెళ్ళిపోదాం, ప్యూర్ ఐటమే వాడదాం అనుకున్న వాళ్ళకి కూడా టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చేంజ్లో అయితే వస్తుంది. సో దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి, ఒకసారి మీరు చూడొచ్చండి డిజైన్స్ అన్నీ కూడా. సో ఇదంతా కూడా చందేరి ఐటమ్ అనమాట. ఇంకా కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది. సో వన్ బై వన్ చూపించేస్తాను. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి సెమీ మైసూర్ క్రేప్ సిల్క్ అండి ఇది. సో బేసిక్గా ఏంటంటే మైసూర్ సిల్క్ సారీస్ కి చాలా మంది ఫ్యాన్స్ అయితే ఉన్నారు. చాలా సింపుల్ గా ఉంటాయి కానీ క్వాలిటీ మాత్రం రిచ్ ఫీలింగ్ ఉంటుంది, మైసూర్ మహారాణి లాగా అనమాట. సో ఇక్కడ చూస్తే ఇందులో మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయి. కలర్ కాంబినేషన్స్ కూడా ఆపోజిట్ కాంబినేషన్స్ తో శారీ అంతా ఇట్లా జెరీ లైన్స్ వచ్చేసింది. డబల్ బార్డర్ వచ్చేటప్పుడు ఆపోజిట్ కాంబినేషన్ చిన్న బార్డర్ హైలైట్ చేశారనమాట. సో డబుల్ బార్డర్ స్టైల్లో చెప్పొచ్చు. అలాగే మీకు బ్లౌజ్ చూసుకుంటే పోతే ఇక్కడ గ్రీన్ రెడ్ తో అంటే ఆపోజిట్ కాంబినేషన్ బార్డర్ ఏదైతే వచ్చిందో దాంతో మనకు బ్లౌజ్ ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే ఉంటదండి. సో క్లాత్ వచ్చేటప్పటికి సాఫ్ట్ గా కొద్దిగా షైనీగా కూడా ఉంటుంది ఇది. సో పైన వచ్చేటప్పటికి సింపుల్ గా ఒక one one two inches border ఇచ్చారు. కింద వచ్చేటప్పటికి ఫోర్ ఫోర్ ఇంచెస్ బార్డర్ ఇచ్చారనమాట. మొత్తం అంతా కూడా శారీ చూడండి డిఫరెంట్ గా ఉంటుందండి, కాన్సెప్ట్ డిఫరెంట్ ఇది. అండ్ దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా చూస్తాను. క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ చూడండి ఒక్కసారి ఇలా అయితే ఉన్నాయి. అసలు ఆ క్రీమ్ ఆ కలర్ కాంబినేషన్ చూడండి, అసలు ఆఫ్ వైట్ లో పింక్ తో బ్లౌజ్ వచ్చేస్తుంది, చాలా బాగుంది. సో ఒక్కసారి చూడండి ఇవన్నీ కూడా. So semi Mysore crepe saris అండి ఇవన్నీ. సో వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ వెరైటీస్. సో ఇలా two shape like two colours లో మాకొద్దు, టూ డిజైన్స్ లో మాకొద్దు, ప్లెయిన్ గా కావాలి, ఇట్లా ఇలా ఉండాలి ఒకే కలర్ లో అని అనుకున్న వాళ్ళకి ఈ శారీ అయితే చూడండి ఒక్కసారి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లా మల్టీ కలర్స్ వచ్చేసి లైన్స్ వచ్చేసి ఉంటుంది అనమాట. టజిల్స్ అయితే రిచ్ గా ఉన్నాయి టజిల్స్ కూడా. దీంట్లో కలర్ కాంబినేషన్ చూడండి ఒకసారి. సో గైస్ నెక్స్ట్ శారీ అండి. సో హై ఫ్యాన్సీ శారీ అండి ఇది. ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ లో వచ్చేస్తుంది. వీవింగ్ అంతా బనారసి వీవింగ్. ఈ వీవింగ్ కూడా చూస్తే మనకు చాంద్బాలి డిజైన్ ఏదైతే వస్తాయో సో అదే విధంగా మొత్తం ఒక బంచ్ తీసుకున్నాడు, మొత్తం అంతా కూడా వీవింగ్ చేశారు ఇలాగా. సో బ్లాక్ ఎందుకు చూపిస్తున్నానంటే ఇప్పటి వరకు చూపించిన కలర్ కాంబినేషన్స్ లో బ్లాక్ లేదు. సో ఎక్కువ మంది ఇష్టపడతారు కదా బ్లాక్, అందు ఈ డిజైన్ లో ఉందన్నమాట, అందుకే చూపించాను. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఫుల్ హెవీగా వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి షార్ట్ పళ్ళుతో హైలైట్ చేశారండి. దీంట్లో కలర్స్ అయితే చూద్దాం. నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ లో వస్తుంది. ఇందులో colour combination lavender, bottle green and sky blue, అలాగే డార్క్ బ్లూ అయితే ఉంది. సో ప్రజెంట్ వచ్చేటప్పటికి ఇవి ఉన్నాయి. సేమ్ ఇదే రేంజ్ లోనే మనకు కలర్ ఇంకొక బనారసి వీవింగ్ శారీ కూడా ఉంది. సేమ్ ఇదే ప్రైజే కదా, ఇవి కూడా సేమ్ ప్రైస్ లోనే. సో కంప్లీట్ గా విస్కోస్ పైన బనారసి వీవింగ్ అనమాట అంతా కూడా. ఇవి ఒక్కసారి చూడొచ్చు. సో క్లాత్ వచ్చేటప్పటికి విస్కోస్ పైన ఇలా బనారసి వీవింగ్ శారీస్ చాలానే ఉన్నాయండి. బట్ ఇందులో డిఫరెన్స్ ఏంటంటే సో కొన్ని శారీస్ నేను చూసినంత వరకు ఏంటంటే ఇవి పిగిలిపోతాయి అనమాట. శారీస్ వచ్చేటప్పటికి కాస్ట్ తక్కువ కాస్ట్ తీసుకున్నా ఆర్ఎల్స్ క్వాలిటీ తక్కువ తీసుకున్నా కూడా అది ఒక్కటి చూసుకొని తీసుకోవాలి. అయితే ఇక్కడ చూస్తున్న శారీస్లో అన్నీ కూడా అలాంటి అవకాశం లేదనమాట. సో వీళ్ళు మొదటి నుంచి కూడా వీళ్ళకి మంచి క్లాత్ మెయింటైన్ చేస్తున్నారు. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి చూద్దాం ఇప్పుడు హెవీగా వచ్చేస్తుంది. అలా శారీ చూసారు కదా. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది అండి, పెద్దగా ఉందండి, వన్ మీటర్ పైన ఉంది. మనం ఏ విధంగానే స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేటప్పటికి షార్ట్ పళ్ళు ఇలా వచ్చేస్తుందండి. ఇందులో వచ్చేటప్పటికి కలర్ కాంబినేషన్ చూద్దామండి. సో ఈ విధంగా చూడండి, కలర్స్ అన్నీ కూడా డిస్ప్లే చేస్తున్నాము. అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. నైన్టీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయి ఇవన్నీ కూడా. సో ఈ బడ్జెట్లో చూసే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. రిచ్గా ఉంటుంది, సేమ్ బడ్జెట్ వైజ్ కూడా వచ్చేస్తుంది. బిలో టూ థౌసండ్ రూపీస్లో వచ్చేస్తాయి ఇవన్నీ కూడా. సో నెక్స్ట్ వెరైటీ బెనారస్లోనే ఇంకొకటి సేమ్ రేంజ్లోనే బెనారస్లో నెక్స్ట్ వీవింగ్ అండి ఇది. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు ఇట్లా చిన్న చిన్న వీవింగ్ వచ్చేసి అక్కడక్కడ లీవ్స్ తో హైలైట్ చేస్తారు, మీరు చూడొచ్చు. గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చేసింది ఇది. ఇంకా సింపుల్ గా ఆల్ ఓవర్ ఇంకా వద్దు, కొంచెం సింపుల్ గా వెళ్దాం అనుకున్న వాళ్ళకి ఈ శారీ నచ్చుతుంది మీకు. అండ్ క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంది, విస్కోస్ పైనే వస్తుంది ఇది కూడా. అండ్ షార్ట్ పళ్ళు వచ్చేటప్పుడు రిచ్ గా వచ్చేస్తుంది. బ్లౌజ్ ప్రతిదీ కూడా అండి. సో ఎందుకంటే ఈ బెనారసి శారీస్ కి మెయిన్ పార్ట్ ఏంటంటే బ్లౌజే అనమాట. బ్లౌజ్ చాలా హెవీగా వచ్చే ప్రతి దాంట్లో కూడా. అండ్ ఇందులో వచ్చేసి కలర్స్ చూద్దాం ఒకసారి అయితే. ఇవన్నీ కూడా నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ రేంజ్ అనమాట నేను చూపించే శారీస్ అన్నీ కూడా ఒకసారి చూడొచ్చు. Chocolate colour and dark blue colour and purple colour, peach colour ఒక్కసారి చూడొచ్చు. ఇవన్నీ కూడా సేమ్ అదే కాస్ట్లోనే పైతానీ అండి. సో వీవింగ్ అంతా బనారసి వీవింగ్, క్లాత్ కూడా విస్కోస్ జార్జెట్. బట్ ఇక్కడ డిజైన్ చూసుకుంటే పోతే పైతానీ స్టైల్ అంతా వచ్చేస్తుంది. చిన్న బార్డర్ కూడా పైతానీతో హైలైట్ చేస్తారు. బార్డర్ మరి హెవీగా లేకుండా చిన్న చిన్న బార్డర్ పైన వచ్చేసి ఒక three to four inches, at the same time కింద బార్డర్ కూడా మనకు అలానే వచ్చేస్తుంది. సో ఒక చూడ మొత్తం అంతా కూడా పైతానీ వీవింగ్. సో ఇదంతా కూడా సో పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. రన్నింగ్ ఐటమ్ అండి ఇది. సో అంతా రన్నింగ్ వచ్చేస్తుంది, కలర్ కాంబినేషన్ అంతా కూడా ఇలా ఉంది బ్లౌజ్. దీంట్లో కలర్స్ చూద్దాం ఒకసారి. ఇది కూడా మనకు నైన్టీన్ హండ్రెడ్ రూపీస్లో ఇస్తున్నారు శ్రీ కలెక్షన్లో. సో మెరూన్ రెడ్ వచ్చేటప్పటికి ఇలా అనమాట, maroon red and purple colour అండి. సో ఇవి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. సో నెక్స్ట్ అండి పూనం శారీస్ అండి. సో పూనం శారీస్ ఎప్పటి నుంచో అండి, అసలు అమ్మమ్మ కాలం నుంచి కూడా ట్రెండింగ్ లో అయితే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే డిజైన్ అనేది ఎవ్రీ టైం కూడా మనకు మారుతూ ఉంటుంది. అండ్ ఈసారి వచ్చిన పూనం శారీస్ మీకు చూపిస్తున్నాను చూడండి ఒకసారి. మరి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా మనకు చిన్న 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 బుటాస్తో వీవింగ్ వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చాలా సాఫ్ట్. పూనం శారీస్ అనగానే సాఫ్ట్నెస్, అక్కడక్కడ స్వరోస్కి వర్క్ తో హైలైట్ చేశారు. అలాగే బార్డర్ లో కూడా చిన్నగా పైపింగ్ లాగా ఇచ్చాడు అనమాట. అంతా కూడా సూపర్ ఉంది. ఫ్యాన్సీ వేర్ కి, డైలీ వేర్ పర్పస్ కి చాలా బాగుంటది. సింపుల్ గా మనము అట్లా అవుటింగ్ వెళ్ళడానికి కూడా సెమీ పార్టీ వేర్ కూడా యూస్ చేయొచ్చు. క్లాత్ మాత్రం ఇంకా వేరే లెవెల్. సో నెక్స్ట్ దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను చూడండి ఒకసారి. సో రెడ్ కలర్ అండి, red colour and green combination, green and blue మధ్య మధ్య డిజైన్ లో కలర్ కాంబినేషన్ మల్టీ కలర్స్ వచ్చాయన్నమాట. సో ఇది వచ్చేటప్పటికి సో వైన్ కలర్ తో వచ్చేసింది అండ్ గ్రీన్ వచ్చింది, పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇవి ఎంత వస్తే అప్రాక్సిమేట్ కాస్ట్ మనకు థర్టీన్ హండ్రెడ్ రూపీస్ లోపు వచ్చేస్తాయండి ఇవన్నీ కూడా పూనం శారీస్లో ప్రీమియం క్వాలిటీ. సో ఇందులోనే సో డిజైన్ మారుతుందండి. ఇప్పటివరకు చూపించిన డిజైన్ ఇట్లా క్రాస్తో ఇట్లా ఇట్లా వచ్చింది కదా, మొత్తం మౌంటైన్ స్టైల్ వచ్చేసింది. అయితే ఇవి స్ట్రైట్ లైన్తో వచ్చాయన్నమాట. ఈ ఇది కూడా మనకు పూనం శారీనే వస్తుంది. ఒక్కసారి చూడండి, ప్రతి లైన్లోనే స్వరోస్కి వర్క్తో హైలైట్ చేశారు. ఇదైతే చాలా బాగున్నాయండి, వెయిట్ లెస్లో అయితే ఉన్నాయి, రిచ్గా ఉన్నాయి కూడా ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. సో మెయిన్ అండి. సో మనం ఎంత పెట్టి డ్రెస్ వేసుకున్నా కూడా మనం లైక్ మనం అపియరెన్స్ తెలియజేసేది డ్రెస్సే అనమాట. సో ఎలాంటి డ్రెస్ కట్టుకుంటున్నాం, ఎలాంటి శారీ కట్టుకుంటున్నాం అని తెలియడానికి సో ప్రీమియం క్వాలిటీగా మెయింటైన్ చేయగలిగితే కనుక మనము సో చాలా మంచి గుడ్ లుకింగ్ అండ్ అపియరెన్స్ అయితే చాలా బాగా వస్తుంది. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ లోపు వచ్చేస్తాయి ఇవన్నీ కూడా. సో గైస్ నెక్స్ట్ శారీ అండి. సో డిజైనర్ శారీ అండి ఇది. సో లాస్ట్ టైం మనము ఇదే శ్రీ కలెక్షన్ లో ప్యూర్ సిఫాన్ చూపించాం. క్లా చూడడానికి అయితే సింపుల్ గా ఉంది కానీ ప్యూర్ ఐటమ్ అనమాట. అట్ the same time ఈ సారీ వచ్చిన కలెక్షన్ ఇదండి. So designer saree all over saree అంతా కూడా మనకి ఇట్లా ఫ్లోర్లో వచ్చేస్తాయి. బ్రాండ్ వచ్చేటప్పటికి సుభాష్ శారీ అంటాం దీని, ఐడియా ఉంటుంది మీకు కూడా. అలా కట్ బార్డర్, ఆ బార్డర్ పైన కూడా మనకు stone work, thread work, spring work highlight చేశారు. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా సింపుల్ గా ఉంటుందండి. సో I think మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే కొంతమంది సెలబ్రిటీస్ సింగిల్ లేయర్ అలా వేసుకుని డిజైనర్ బ్లౌజ్ కుట్టించుకొని అట్లా సింపుల్ గా ఫ్రీ ఫాల్ అవుతూ ఉంటాయి శారీస్ అన్ని కూడా. అలా శారీస్ అన్ని కూడా ఇలాంటి బ్రాండ్స్ పైన వచ్చేటివి అనమాట. అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి. సో ఇలా వచ్చేసింది. సో దీనికి మనము ఒక డిఫరెంట్ ప్యాటర్న్ లో ఏదైనా ఒక స్లీవ్లెస్ ఆర్ఎల్స్ నెక్ లో డిఫరెంట్ గా మనం డిజైన్ చేయించుకుంటే ఒక మంచి డిజైనర్ వేరే శారీ లాగా మనము క్రియేట్ చేసుకోవచ్చు అండి ఈ శారీ వచ్చేటప్పటికి. అండ్ ఇది కొంచెం ప్రీమియం క్వాలిటీ వస్తుంది. At the same time cost కూడా అదే విధంగా ఉంటుంది. Two thousand five hundred rupees పైననే ఉంటుంది. ఇందులో వచ్చేటప్పటికి వెరైటీస్ చూస్తాను. ఇది బ్లాక్ ఒకటి అవైలబిలిటీలో ఉందండి. సో ఇవన్నమాట బ్లాక్. బ్లాక్ పైన మొత్తం అంతా డిజైన్ అంతా చాలా డిఫరెంట్ ఉంది. క్లాత్ అయితే ఇంకా నెక్స్ట్ ప్రీమియం క్వాలిటీ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ శారీ అండి, ఇలా అయితే వస్తున్నాయి సేమ్ బ్రాండ్ లోను. సో నెక్స్ట్ వెరైటీ చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అండి, కోటాలో ఫస్ట్ క్వాలిటీ అండి ఇది. సో వెయిట్ లెస్ అయితే ఉన్నాయి. ఈ సమ్మర్ కి ఎంప్లాయీస్ కానీ రెగ్యులర్ గా సమ్మర్ వేర్ కావాలనుకున్న వారికి చాలా యూజ్ అవుతుంది ఈ శారీ. అండ్ కోటా లవర్స్ కి అయితే నిజంగానే ఒక మంచి కలెక్షన్ దొరుకుతుంది వీళ్ళ దగ్గర. అండ్ చూస్తున్నట్లయితే డిజైన్స్ అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి చూడండి. సో ఇందులో వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. సో ఒక్కసారి మీరు చూడవచ్చు అనమాట. సో జైపూర్ కాటన్ లో ఏవైతే ప్రింట్స్ అయితే ఉంటాయో ఆ టైప్ ఆఫ్ డిజైన్స్ ఇక్కడ నేను నేను చూస్తున్నాను. సో కోటాలో ప్రీమియం క్వాలిటీ వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి seventeen to eighteen hundred rupees between range లో వస్తుందండి ఇది. అండ్ శ్రీ కలెక్షన్ లో ఫ్యాన్సీ వెరైటీస్ కాకుండా పట్టు శారీస్ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయండి. సెమీ పట్టు దగ్గర నుంచి ప్యూర్ వెరైటీస్ వరకు అయితే ఉంటాయి. ఈ వీక్ తెప్పించిన పట్టు శారీస్ అనమాట ఇవన్నీ కూడా. ఒక్కసారి డిజైన్స్ చూడండి. సో ఫ్యామిలీతో షాపింగ్ శారీస్ కావాలనుకున్నప్పుడు ట్రెడిషనల్ వేర్ కానీ, వెడ్డింగ్ వేర్ కానీ, ఆర్ఎల్స్ రెగ్యులర్ వేర్ బేసెస్ లో కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర అన్ని వెరైటీస్ దొరుకుతాయండి. సో నెక్స్ట్ వెరైటీ అండి, ఖాదీ కాటన్ లో ప్రీమియం క్వాలిటీ కావాలన్న వాళ్ళకి కూడా శ్రీ కలెక్షన్ లో కొత్త స్టాక్ వచ్చింది చూడండి ఒకసారి. సో మొత్తం ఇలా ఒక బేస్ కలర్స్ తో మొత్తం అంతా కూడా ఇట్లా డిజైన్ వచ్చేస్తుంది. ఇదంతా కూడా థ్రెడ్ తో సెల్ఫ్ డిజైన్ అనమాట ఇదంతా. సో అండ్ మీకు చూస్తే టజల్స్ ఇలా వచ్చేస్తాయి పళ్ళు పాటుకు వచ్చేటప్పటికి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకు ఈ విధంగానే మనకు ఇట్లా థ్రెడ్ తో వీవింగ్ వచ్చేస్తుంది, బార్డర్లెస్ వచ్చేస్తుంది అనమాట ఇదంతా కూడా. అండ్ దీంట్లో వచ్చేసి మన కలర్స్ అయితే అవైలబిలిటీలోనే చూడండి ఇవైతే. సో ఖాదీ కాటన్ ఫస్ట్ క్వాలిటీ అండి.
సో అదే సేమ్ టైం బెనారస్లో ఉన్నాయి. ఇంకా బడ్జెట్లో ఇందాక మనం నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అలా చూపించాం కదా, సో ఇంకా హెవీలో కూడా ఉన్నాయి. అయితే ఇంకా తక్కువలో కావాలి అండ్ పెట్టుబడులు కానీ ఇంకా సింపుల్ బేసిస్లో కావాలనుకున్న వాళ్ళకి కూడా వీళ్ళ దగ్గర థర్టీన్ హండ్రెడ్ రూపీస్లో అయితే శారీ ఉంది. ఒక్కసారి చూడండి. సో మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా Banarasi weaving. So top and bottom లో మనకు రిచ్ బార్డర్స్ అయితే హైలైట్ చేశారండి. దీంట్లో కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక్కసారి చూపించేస్తాం వన్ బై వన్ చూడండి ఒకసారి. క్వాలిటీ వచ్చేటప్పటికి ఇది కొంచెం లెనిన్ స్టైల్లో అలా వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పుడు డిఫరెంట్గా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. అండ్ ఇందులో వచ్చేసి కలర్ కాంబినేషన్స్ చూడండి ఒకసారి. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి ఈ శారీస్ మీరు చూస్తున్నవి. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా పెడుతున్నాం, ఎందుకంటే వీడియో కాల్ సపోర్ట్ ద్వారా మీరు తీసుకుంటున్నారు కాబట్టి. సో ఈజీగా ఉంటుంది షాపింగ్ అనేది. అన్ని అన్ని కూడా డిస్ప్లే చేస్తున్నామండి కలర్స్ అన్ని కూడా. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. అండ్ ఇవే కాదు, కలంకారీ కాటన్ లో కూడా బోల్డ్ అంత స్టాక్ అయితే రీస్టాక్ అయిపోయింది. ఫుల్ స్టాక్ ఉందండి. ఈ సమ్మర్ కి మంచి మంచి కాటన్ శారీస్ అయితే వేర్ చేయొచ్చు వీళ్ళ దగ్గర తీసుకొని. సో గైస్ చూసారు కదా, అన్ని కూడా కొత్త కలెక్షన్ శ్రీ కలెక్షన్ లో ఏమైతే వచ్చాయో ఈ వారంలో అనేది నేను మొత్తం అన్ని చూపించేసాను. సో న్యూ స్టాక్ వచ్చిన ప్రతిసారి మన వీడియోలో చెప్తూ ఉంటామండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇప్పుడు చూసిన కలెక్షన్లో మీకు ఏది బాగా అనిపించింది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే నచ్చిన వాళ్ళు షాపింగ్ అయితే చేసుకోండి. శ్రీ కలెక్షన్ అండి, అనంతపూర్ కమలానగర్లో అయితే వస్తుంది. స్క్రీన్ పైన నెంబర్ కూడా నేను ప్రొవైడ్ చేశాను. At the same time video call support ద్వారా కూడా మీరు తెప్పించేసుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి తెప్పించుకోండి. అండ్ ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, వెళ్ళి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఫర్దర్ అప్డేట్స్ కోసం మీరు ఫాలో అయిపోవచ్చు అండి. Thank you so much for watching. Happy shopping. Bye guys.